నేను ఏం లేదు, ఒక చిన్న విషయాన్ని షేర్ చేసుకుందామని వచ్చానంతే. ముందుగా మంచిగంటి వారు చెప్పిన అన్ని విషయాలను నేను సపోర్ట్ చేస్తున్నాను. నేను ఈ మధ్య ఒక ట్రిప్కి వెళ్ళి వచ్చానండి. మహారాష్ట్రలో భిలార్ అనే గ్రామానికి వెళ్ళాను. ఆ భిలార్ అనే గ్రామంకి ఆ మహారాష్ట్ర గవర్నమెంట్ పుస్తకాంచ గావ్ అని పేరిచ్చింది. అంటే ఆ ఊరు మొత్తము పుస్తకాలే. 35 ఇళ్ళు ఉన్నాయండి. 35 ఇళ్లలో లైబ్రరీలు ఉన్నాయి. ఆ విషయం తెలిసి నేను సజయ చాలా ఉత్సాహంగా లోపలికి వెళ్ళాం. అక్కడ ఒక స్త్రీ అనే అంటే మహిళలకు సంబంధించిన ఒక బోర్డు చూసి మహిళలం కాబట్టి ముందుగా అక్కడికి వెళ్ళాం. సో అట్లా ప్రతి ఇంట్లో వాళ్ళు ఒక హాల్ లాంటిది, ఒక రూమ్ లాంటిది పెట్టుకొని వాళ్ళ పుస్తకాలు పెట్టి అక్కడ ఎప్పుడే మార్నింగ్ 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఎవరైనా వెళ్ళొచ్చు, ఎవరైనా కూర్చోవచ్చు, ఎవరైనా చదువుకోవచ్చు. చదువుతున్నప్పుడు చాయ్ కాఫీ తాగడం అవసరం కదా, కొంచెం బుర్ర వేడెక్కుతుంది కాబట్టి అక్కడ ఒక చిన్న కుంపటి కూడా పెట్టారు. హ్యాపీ ఫీల్ అయ్యా. సో మనం ఎందుకు చేయకూడదు ఇది? మన ఇళ్లలో కూడా పుస్తకాలు ఉన్నాయి కదా, మన ఇళ్లలో ఉన్న పుస్తకాలని ఓపెన్ ఫర్ హాల్ అని ఎందుకు పెట్టుకోకూడదు మనం? ఎవరొస్తే వాళ్ళు వస్తారు, కొత్తల్లో ఒకళ్ళు రావచ్చు, తర్వాత ఇద్దరు రావచ్చు, తర్వాత రాకపోవచ్చు. ఏదైనా కూడా ప్రయత్నం అనేది ఇట్లా మొదలు పెడితే బాగుంటుంది అని సజయ నేను కూడా చాలా స్ట్రాంగ్ గా అనుకున్నాం. ఇకపోతే 40 ఏళ్ల అనుభవం ఉన్న టీచర్ గా కొన్ని విషయాలు షేర్ చేస్తాను, టైం ఉంది అంటే. నేను లాలాపేట్ గర్ల్స్ స్కూల్లో చాలా కాలం పనిచేశానండి. అప్పటికి గవర్నమెంట్ వాళ్ళు మనకు లైబ్రరీస్ కి ఫండ్ ఇచ్చేవాళ్ళు కాదు. అప్పుడు మేమే చాలా స్వశక్తి మీద అక్కడ లైబ్రరీని, అది కొత్తగా అప్డేట్ అయిన స్కూల్ కూడా, పాత స్కూల్ కాదు, కొత్తగా లైబ్రరీని స్థాపించాము. దానికి రెడ్డి రాఘవయ్య గారు ప్రారంభించారు. అదొక విషయం. తర్వాత మేము ఆల్రెడీ వేద్ కుమార్ ప్రభాకర్ కి కూడా తెలుసు అనుకుంటా, వేద్ కుమార్ గారితో కలిసి 100 లైబ్రరీలో అనే దాంట్లో కూడా కలిసి పనిచేస్తున్నాం. అంటే కొంత ఈ ఉద్యమము పిల్లలకు సంబంధించి పనిచేస్తుంది. అయితే నాకు ఎక్కడ బాధగా అనిపిస్తుందంటే, నా టీచర్ ప్రొఫెషన్ లో మనకి సిసిఏ మెథడ్ వచ్చిన తర్వాత పుస్తక సమీక్ష అనే ఒక కాన్సెప్ట్ వచ్చింది. అంటే నేను అది రాకముందు పనిచేశాను, వచ్చిన తర్వాత కూడా పని చేశాను. అప్పటికున్న తేడా ఏంటి, ఇప్పటికున్న తేడా ఏంటి అని గమనించినప్పుడు పుస్తకం అంటే సిసిఏ మెథడ్ రాకముందు పుస్తక సమీక్ష అనే ఒక పద్ధతి రాకముందు పిల్లలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇద్దరో ముగ్గురో నలుగురో పుస్తకాలు చదివేవాళ్ళు, దాని గురించి మాట్లాడేవాళ్ళు. ఎందుకంటే లాలాపేటలో మేము లైబ్రరీ పెట్టినప్పుడు అది ప్రాక్టికల్ గా చూసాం. ఎప్పుడైతే ఈ పుస్తక సమీక్ష వచ్చిందో, ఎప్పుడైతే పుస్తక సమీక్షలోకి మార్కులు, దానికి 5 మార్క్స్ ఉంటాయండి పబ్లిక్ గా, ఆ మార్కులు ఎప్పుడైతే ఎంటర్ అయ్యాయో ఆ పుస్తక సమీక్ష అనేది పక్కదారి పట్టింది. అక్కడ మార్కులే మనకందరికీ తెలుసు, విద్యా విధానం అంతా కొలమానం మార్కులే, అక్కడ కొత్తగా చెప్పుకోవాల్సింది ఏం లేదు. ఆ మార్కులు పెట్టేసరికి చదవడం అటు పోయి అది టీచర్లు కంపల్సరీ చేయించాలి, పిల్లలు ఏదో చూసి రాయాలి, చదవలేని వాడికి ఇందాక చెప్పినట్టు చూసి రాయడాలు. అంటే అదొక దాని గతి తప్పింది అని నా ఉద్దేశము, నా అనుభవంలో తెలుసుకున్న విషయం. అంతే, ఏదో ఒకటి లైబ్రరీ అంటే చదివే పిల్లలు చదువుతారు, రాస్తారు, కానీ అక్కడ మార్క్స్ సెంటర్ అయ్యి ప్రతి ఒక్కళ్ళు చెయ్యాలి అనే ఒత్తిడి విద్యార్థి మీద వచ్చేసరికి అది మొత్తానికే పక్కదారి పట్టింది. ఆ పుస్తకాలు అంటేనే, లైబ్రరీ అంటేనే అమ్మో అనేట్టుగా తయారైన సందర్భాలు నేను చాలా చూశాను, చదివే పిల్లల్ని కూడా చూశాను. ఇంకోటి, నేను రిటైర్డ్, అంతకుముందు డిటిఎఫ్ లో పనిచేశాను, రిటైర్డ్ అయిన తర్వాత సిఎంఎస్ లో పనిచేస్తున్నాను, చైతన్య మహిళా సంఘం. మేము ఈ మధ్య మా గ్రూప్ వాళ్ళందరము కూడా ఇట్లాగే ఆలోచించి, అంటే మన కార్యకర్తలు కూడా మన మ్యాగజైన్ చదవట్లేదు, చదివించడం అనేది చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కళ్ళు చదవాలి అనే ఆలోచన చేసి మేమందరం కూడా ఒక లింక్ ఏర్పాటు చేసుకొని రోజు పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట ఆన్లైన్ లో పుస్తకాలు చదివే ఏర్పాటు చేసుకున్నాము, చేస్తున్నాము కూడా. ఇప్పటి వరకు అంటే ఈ మధ్య మొదలు పెట్టాము. అది మన గీతాంజలి ఈ మధ్య రాసిన ఆమె కాలిపోయింది అనే పుస్తకము, తర్వాత అంబేద్కర్ మహిళ, ఇట్లా కొన్ని పుస్తకాలు చదువుతున్నాం. అంటే మనము చేయగలిగిన స్థాయిలో ఈ మనం చదవడం అనే దాన్ని అంటే సాహిత్యకారులమో లేకపోతే పెద్దవాళ్ళమో ఎవరన్నా అనుకుంటే చేయగలగడం కూడా చాలా అవసరము అనేది నేను గట్టిగా నమ్ముతున్నాను.